నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురువుగారు, మనకు ఒక్కొక్క పుష్కరాల్లోనే ఒక్కొక్క ప్రత్యేకత అనేది దాగి ఉంటుంది గురుగారు. మనకి కృష్ణ పుష్కరాలు చూసుకున్నా కానీ, గోదావరి నది పుష్కరాలు చూసుకున్నా కానీ, సో ఈ ఒక్కొక్క పుష్కరాల్లోనే ఒక్కొక్క ప్రత్యేకత అనేది మనకు ఉంటుంది. అందులోనూ ఏంటంటే మనకి ఇప్పుడు మొదలైంది saraswati pushkaralu. మరి ఈ పుష్కరాలు అనేది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. saraswati pushkaralu అంటే ఏంటి, అసలు దాని ప్రత్యేకత ఏంటి, సరస్వతి పుష్కరాల సమయంలోని ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే వాటి అన్నిటి గురించి అయితే ఒకసారి చెప్పండి గురువుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. saraswati pushkaralu. ఈ saraswati pushkaralu మనకు పద్నాలుగవ తారీఖు సాయంత్రం శ్రాద్ధ త్రికోటి శ్రీ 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 సరస్వతి నది పుష్కరాల్ని ప్రారంభమయ్యాయి. ఇది ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటుంది. ఈ సరస్వతి పుష్కరాలు ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో అంతర్వాహినిగా ప్రాణహిత నదికి సరస్వతి నది ఉంది కాబట్టి అంతర్వాహినిగా ఉంటుంది అమ్మవారు ఈ యొక్క నది కూడా. కాబట్టి ఇక్కడే కాదు, మనకు ప్రత్యేకంగా మానా అని చెప్పి బద్రీనాథ్ క్షేత్రంలో చివరి యొక్క గ్రామంగా చెప్పబడింది మానా అని. అక్కడ మనకు సరస్వతి నది ముఖ్యంగా పరవళ్ళు తొక్కుతూ అక్కడ మనకు కనబడుతుంది విపరీతమైన శబ్దంతో.
ఓకే.
ఆ శబ్దాన్ని అది దాటడానికి పాండవులు అది దాటి ముందరకు వెళ్దామని ప్రయత్నం చేయబోగా సరస్వతి నది ఉధృతిని ఆపటానికి గదాప్రహరణతో భీమసేనుడు ఆపేశాడు. అలా అంతర్వాహినిగా అమ్మవారు నదిగా ప్రవహిస్తుంది అప్పటి నుంచి. కాబట్టి భీమసేనుడు యొక్క ప్రహార యుద్ధంతో అక్కడ మాత్రమే గలగలా పారుతూ సరస్వతి నది కనబడుతుంది. తర్వాత కొండ కొండ లోపలికి వెళ్ళి భూమి లోపల నుంచి పాతాళం నుంచి ప్రవహిస్తూ ప్రస్తుతం మనకు త్రివేణి సంఘమైనటువంటి ప్రయాగరాజులోను, అట్లనే త్రివేణి సంఘంగా ఉండేటువంటి ప్రస్తుతం మనకు ఈ మన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలోను అంతర్వాహినిగా సరస్వతి నది యొక్క పుష్కరాలు ఉన్నాయి.
కాళేశ్వరంలో
ఈ యొక్క
మనకి సరస్వతి నది అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది గురువుగారు.
తక్కువ కనిపిస్తుందమ్మా. ఇది ముఖ్యంగా మనకు బద్రీనాథ్లోనే తప్ప ఉంటుంది, అక్కడే ఉంటుంది.
బద్రీనాథ్లో కనిపిస్తుంది.
అక్కడ దేవాలయం ఉంది. అక్కడే చాలా విశేషంగా మనకు గణపతి వ్యాసుల వారు చెప్తున్నప్పుడు ఈ యొక్క మహాభారతాన్ని రచించడం, అష్టాదశ పురాణాలు లాంటి మహానుడు గుహ కూడా ఉంది అక్కడ. ఆ గుహ కూడా అక్కడే కూర్చొని రాశారని చెప్పి, కాబట్టి ఇటువంటి మహత్తర నక్షత్రంలో అక్కడ మనకు చివరి గ్రామంగా ఉండబడింది మానాని. ఆ గ్రామంలో ఇది అక్కడ పెరుగుతుంది, ఈ యొక్క నది ఉన్నది మనకు. ఈ సరస్వతి నది యొక్క పుష్కరాలు ప్రతి పుష్కరంలో మనకు పితృదేవతా తర్పణాదులు, దాన ధర్మాలు, షోడశ మహాదానాలు, దశదానాలు లాంటివి ఇవ్వటం వల్ల అపూర్వమైన లోకప్రాప్తులు కలుగుతాయని, మనకు అనేక లోకాలు ఉన్నాయని, అది స్వర్గలోకం కావచ్చు, తర్వాత గోలోకం కానీ, నక్షత్రలోకం కానీ, కైలాసం అంటే శివలోకం కానీ, విష్ణులోకం కానీ, సద్గతి పొందటం సత్యలోకం కానీ, ఇలా అనేక లోకాలు, అగ్నిలోకం కానీ, ఈ లోకాలను కూడా మనం దాన ధర్మాలు చేస్తే కనుక పితృదేవతా తృప్తి కలిగి ఆ యొక్క ఉత్తమ లోకాలు పొందుతారని చెప్పి పితృదేవతల్ని తిలతర్పణాలు చేయటం, అక్కడ శ్రాద్ధ కర్మలు చేయటం, ఇవి చేయటం వల్ల పితృదేవతా తృప్తి కలిగి ఎవరింట్లో అయితే సత్సంతాన సౌభాగ్యాలు కలగటానికి ఈ యొక్క తిథిని ఆచరించవచ్చు. అట్లానే ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా పునః మళ్ళీ శుభకార్యాలు చేసుకోవటానికి కూడా ఈ విధంగా అక్కడ తిథి తీర్థరాజంలో తిథి పెట్టుకొని రావచ్చు. ఈ విధంగా సరస్వతి నది పుష్కరాల్లో ముఖ్యంగా మనకు పిల్లలకు కూడా చదువు సంబంధించి వ్యవహారాలు వెనుకబడినా కూడా ఆ యొక్క నదీ స్నానం చేయటం వల్ల వాళ్ళకేమైనా దోషాదులున్నా నశించిపోయి సరస్వతి జ్ఞానం అనేటువంటి కలిగే అవకాశం ఉంటుంది స్నానం చేయటం వల్ల. ఇటువంటివన్నీ కూడా సరస్వతి యొక్క ప్రాభవాన్ని తెలుపబోతుంది. కాబట్టి సరస్వతి నది పుష్కరాలు చాలా మనం వెళ్ళి ఆ స్నానం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. అందరూ కూడా అంత దూరం వెళ్ళలేరు. బద్రీనాథ్ క్షేత్రం శక్తి ఉన్నవారు వెళ్ళొచ్చు, శక్తి లేని వాళ్ళు అంత దూరం వెళ్ళకపోయినా కనీసంగా కాళేశ్వరం వెళ్ళి అంతర్వాహినిగా సరస్వతి నది స్నానం చేసుకొని అమ్మవారికి అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు.
హ్మ్.
ఇటువంటి మహత్తర భాగ్యం మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు కానీ మళ్ళీ సరస్వతి నది పుష్కరాలు రావు. కాబట్టి ప్రతి పుష్కరంలో స్నానం చేయటం, దానం చేయటం, శక్తి కొలది మనకు మనకి ఎంత శక్తి ఉంటే ఆ దానం చేయటం బ్రాహ్మడికి అక్కడ.
హ్మ్.
అట్లా భోజనం పెట్టడం పది మందికి వచ్చిన వాళ్ళకి అక్కడ భోజన సత్రాదుల్లో ఉంటే కూడా మనం ఏదైనా దక్షిణ కింద డొనేషన్ కానీ ఇస్తే సత్రంలో అలా భోజనం ఒక పూర్తి చేస్తారు వాళ్ళు.
హ్మ్.
అలా ఇవ్వటం కూడా పితృదేవత తృప్తి కలుగుతుంది. ఒక తిథి రోజు కానీ ఒక తిథిని తెలుసుకొని ఉంటారు కదా, పితృదేవత తిథి పాడ్యం నుంచి మనకు పౌర్ణమి అమావాస్య ఏదో ఒక తిథి ఉంటుంది పదిహేను రోజులు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ పదిహేను రోజుల్లో ఏదో ఒక తిథి ఉంటుంది కదా తెలుసుకొని ఆ తిథి రోజు కట్టినా కూడా ఆ తిథి రోజు మనం వెళ్ళి అక్కడ శ్రాద్ధకర్మ చేసి తిథి రోజు ఎక్కడన్నా స సత్రాల్లో కట్టి పది మంది భోజనం మనం పెట్టిన వాళ్ళు అవుతాం. అలా చేయటం వల్ల మనకు రామాయణ కాలంలో కుశవంతుడు అనేటువంటి రాజుగారు కూడా పితృదేవతానుగ్రహం కలిగి రాజ్య చక్రవర్తిగా అధిష్ఠించాడు. అటువంటి మహత్తర భాగ్యం కలుగుతుంది పుష్కర స్నానం చేస్తూ పితృదేవతా కార్యక్రమం చేయటం వల్ల. అందరూ కూడా ఈ పుష్కరాల్లో స్నానం ఆచరించి ఆ యొక్క దేవీ దేవతానుగ్రహం కలిగి సాక్షాత్తు బ్రహ్మదేవుడు యొక్క అనుగ్రహం కూడా కలిగి, బ్రహ్మ దేవతల దేవతల స్వరూపం కాబట్టి బ్రహ్మ దేవతలు కూడా అనుగ్రహం కలిగి, పుష్కరుడు అంటే అందులో దేవతలు అందరూ వచ్చి స్నానం చేస్తారు.
హ్మ్.
అందుకని దేవతా స్నానాలు అందరూ దేవత వచ్చి మునుగుతారు కాబట్టి అది పుష్కరం అయింది ఆ నది. అంటే ఆ నదికి ఉన్నట్టుండి నదీ ప్రవాహం ఉధృతంగా ఉండడము, అట్లనే నదిలో ప్రవహింపజేసే నది కూడా ఎలా ఉంటుందంటే స్వచ్ఛంగా కనపడ, ఎంతమంది స్నానం చేసినా స్వచ్ఛంగా కనపడటం అక్కడ.
హ్మ్.
ఈ విధంగా ఆ ఒక జలకళ అనేది మనకు అవుపడుతుంది.
హ్మ్.
కాబట్టి పుష్కరం అంటే ఏంటంటే నిండు నిండు అయినటువంటి జలంతో పాటు మనకు దేవీ దేవతలు ఉంటారు.
హ్మ్.
ఆ దేవీ దేవత అనుగ్రహం కలగటం దానికి ఈ పుష్కర స్నానాలు అనేది ఉత్తమమైనటువంటి.
ఓకే.
ప్రతి దేవతను మనం పూజ చేయలేం, ప్రతి దేవతకి ఏ విధంగా ఆరాధన చేయలేం.
అవును.
కాబట్టి అన్ని కోట్ల దేవతలను ఆరాధన చేయకపోయినా ఇటువంటి పుష్కర స్నానం చేయటం వల్ల ఆ దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని ప్రత్యేకమైనటువంటి అంశం. ఈ స్నానం ఏంటి దేనికి అని అంటే అంతమంది దేవతలకు మనం ఏమీ చేయలేకపోయినా కనీసం పుష్కర స్నానం సంకల్ప విధిగా చేస్తే ఆ దేవతానుగ్రహం స్నానం వల్ల మనకు కలుగుతుంది అని ప్రధాన ఉద్దేశం.
ఓకే. పుష్కర స్నానం అనేది పెట్టుకుంటారు.
అది ప్రధాన ఉద్దేశం ఏంటంటే స్నానం వల్ల దేవతానుగ్రహం, సకల దేవతానుగ్రహం.
ఓకే.
మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ఆ మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలగటానికే పుష్కర స్నానం.
అవునవును. ఓకే. మనం ఒకేసారి దర్శించుకోలేం కాబట్టి సో నది స్నానంలో చేసుకుంటే మనకి అవును చూడలే అని చెప్పేసి అని.
అంతమంది దేవతలు మనం చూడలేము.
ఓకే.
అది పుష్కర స్నానం యొక్క ప్రధాన మహత్యం.
ఓకే. గురువుగారు, అలాగే ఏంటంటే చాలామంది చనిపోయిన పెద్దలకు వచ్చేసి పిండ ప్రదానం అనేసి తర్పణం వదులుతూ ఉంటారు కదా గురువుగారు. పక్షాలలోనూ వదులుతూ ఉంటారు. వాళ్ళకి ఇంకేమైనా పండగలు ఉన్నా కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ అప్పుడు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ పుష్కరాలు ఉంటాయి కదా గురువుగారు, ఈ సమయంలోనే పెద్దలకు ఎక్కువగా తర్పణాలని వదులుతూ ఉంటారు కదా గురువుగారు. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆదివారం రోజు ఇరవై ఐదో తారీఖు వచ్చేసి మనకి ఆదివారం వస్తుంది, అశ్విని నక్షత్రం వస్తుంది. అదే రోజు లాస్ట్ saraswati pushkaralu. మరి ఆ రోజు పెద్దలకు ఇన్ని రోజుల తర్పణం మొదలైన వాళ్ళు ఆ రోజు ఏం చేయాలి అంటారు?
ఆ రోజు మాస శివరాత్రి కూడా ఉంది
ఆదివారం రోజు గురువుగారు.
ఆదివారం రోజు. అట్లాగే అశ్విని నక్షత్రం ఆదివారం, అశ్విన్యా దేవతలు అంటే వైద్యం.
ఓకే. ఓకే.
వైద్యం ఎవరికి చేస్తాము? ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే వైద్యం చేయిస్తాం.
ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే వైద్యం చేస్తాం.
ఒంట్లో బాగాలేకపోతే వైద్యం జరుగుతుంది. మనకు తెలుస్తుంటేనేమో మనం వెళ్తాం వైద్యుడి దగ్గరికి, తెలియకపోతే ఏ వైద్యం దగ్గరికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళాం.
అవును. తెలియదు.
అందుకని ఆ చివరి రోజు అయినటువంటి ఇరవై ఐదవ తారీఖు కూడా ఎవరైతే తెలుసో తెలియకో పితృదోషాది కార్యక్రమాలు అంటే తెలుసో తెలియకో పిండ ప్రదానం చేయకపోవటం మనం, మా ఆచారం వే మా వంతన లేదు, మేము ఇంతవరకు పెట్టలేదు, లేదా మేము బద్రీనాథ్లో పెట్టేస్తే ఇంకా మాకు అవసరం లేదు అనే వాళ్ళు చాలామంది తెలియ తెలియదన్న వాళ్ళు ఉన్నారు.
మాకు అసలు తెలియదు ఎలా పెట్టాలో కూడా.
బద్రీనాథ్లో పెడితే ఇంకా మళ్ళీ పెట్టకూడదు అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో ఉంటారు.
ఓకే, అలా కూడా ఉంటుందా గురుగారు? బద్రీనాథ్లో ఒక్కసారి పెడితే మళ్ళీ పెట్టకూడదు అని.
అలా పెట్టకూడదు అని చెప్పి బయట కూడా అంటున్నారు. బద్రీనాథ్లో పెట్టేస్తే ఇంకా అవసరం లేదటండి కదండి అని.
ఓకే.
అది కరెక్ట్ కాదండి. ఆ బద్రీనాథ్లో తన యొక్క శక్తి సామర్థ్యం లేనివాడు ఇంకా మళ్ళీ మళ్ళీ తన యొక్క శక్తి లేనివాడంటే డబ్బుతో శక్తి కాదండి, తన ఒంటి శక్తి.
ఓకే. ఒంటి శక్తి.
అంటే తన తర్పణం చేయాలన్నా నీళ్లు పట్టుకోవాలా, తిలలు పట్టుకోవాలా, కూర్చోవాలా, ఈ కార్యక్రమాలని చెయ్యాలి.
అవును.
శ్రాద్ధకర్మ చేసేటప్పుడు అక్కడైనా లోపం జరిగితే మళ్ళీ అదొక ఇబ్బంది. కాబట్టి అట్లాంటి లోపాలు వస్తాయని చెప్పి అక్కడ మనం చేసేసుకొని వదిలేస్తాం. అది పుష్కర స్నానం అక్కడ బద్రీనాథులు. అందుకని తిలతర్పణాదులు ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే.
అందుకని చెప్పి ఆ రోజు ఎవరైతే ఆదివారం రోజు ఇంకా విశేషంగా త్రయోదశి తిథి అశ్విని నక్షత్రం రోజు కనుక చేసినట్టయితే వాళ్ళకి ఏదైనా పితృదేవతా దోషాలు ఉన్నాయా లేదా అదంతా వైద్యం అంటే అశ్విన్యా దేవతల వల్ల దేవతా తృప్తి కలిగి సత్సంతాన సౌభాగ్యానికి మూలమవుతుంది అని చెప్పబడింది.
హ్మ్. ఓకే.
ఈ విధంగా saraswati pushkaralu చివరి రోజు ఆ విధంగా చేయొచ్చు.
హ్మ్. ఓకే గురుగారు, saraswati pushkaralu అనేవి వాటి యొక్క ప్రత్యేకత ఏంటి, దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అసలు నది స్నానాలు అనేవి ఎందుకు చేస్తారు, ముఖ్యంగా ఏంటంటే ఈ పుష్కరాల్లోని పిండ తర్పణం చేయలేని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలనే వాటి అన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం గురు.